నేను చేసిన తప్పులన్నీ పోవాలని గుంజిల్లు తి.
ఏం తప్పులు చేశాను నేను?
నేను చేసిన పాపము, నేను చేసిన తప్పులు.
ఏం తప్పులు చేశాను?
ఏదో చిన్న చిట్టి చీమని చంపినా తప్పే కదా, పాపమే కదా అది కూడా.
తప్పేనా?
చెంపలు కొట్టుకో, గట్టి కొట్టుకో చెంపలు,
పొట్టి పొట్టి డ్రెస్, పొట్టి పొట్టి డ్రెస్సులు వేసిన.
పొట్టు పొట్టు డ్రెస్సులు కూడా వేస్తే తప్పట.
చెంపలు కొట్టుకో. నీదే, దా దా దిగు, ఇంకా కూర్చుంది చాలు బాస్పట్లు వేసుకొని.
నీదేమ్మా? అమ్మ కనకం, ఎటు వెళ్తున్నావు?
తీయి నా బ్యాగ్ తీయకుండా మీరు తీస్తావా?
Oh my God,
oh my God, ఈ లేడీ ఎక్కడికి వెళ్తుంది?
బ్యాగ్ తీసుకో. బ్యాగ్ ఎవడు
ఓ అమ్మ కనకం,
నాది బరువు.
తీసుకుంటాడు ఇది? నాకు అవసరం లేదు, నీ బ్యాగ్ నువ్వు తీసుకోవాలి.
ఆటో బిల్ ఎంత ఏంది ఇచ్చేసిరా అమ్మ కనకం. ఓ అమ్మ నయనతారా, ఇటు చూడు, ఇటు చూడు, ఇలా చూడు.
ఏంటి నీకు అవసరం లేదా? బ్యాగ్ తేవా? ఒక లేడీస్కి ఎందుకు లేదు బ్యాగ్ తేవా?
ఇదిగో ఇక్కడ ఆల్రెడీ ఒక బ్యాగ్ వేసుకున్నా.
అయినా సరే మగోడంటే తీసుకురావాలి.
అది ఎంత ఉంది చిన్న బ్యాగు, అది తీసుకోవడానికి అంత ఒళ్ళు బరువు ఎందుకు నీకు?
ఇంకా నీకు ఎప్పుడు మాట్లాడితే దెబ్బలాట దెబ్బలాట దెబ్బలాట.
తిని తిని ఒళ్ళు బలిసింది నీది.
చీచి నాకా నీ అనకూడదు. నువ్వు బలిస్తే నా దగ్గరికి వచ్చాక శుభ్రంగా పెడుతున్నా తింటున్నావు బలిసిపోయి.
ఇదిగో కాచిగూడ రైల్వే స్టేషన్కి వచ్చిందండి. ఇదిగో కాచిగూడ రైల్వే స్టేషన్ వచ్చింది. ఇట్లాంటి కుర్రోడు కావాలంట ఒకడు.
ఆడు కూడా నవ్వుతున్నాడు.
కాచిగూడ రైల్వే స్టేషన్లో ఎందుకు ఎత్తుకుంటున్నా కుర్రోడిని?
సిగ్గుండాలి కొంచెం అంటానికి కూడా.
సిగ్గు నాకు కాదు, నీకు ఉండాలి. నువ్వు ఎందుకు వచ్చినావు కాచిగూడ రైల్వే స్టేషన్కి?
అంత ముఖమే పెడితే ఏం మాట్లాడతాను నేను?
సరే దూరంగా పెట్టినా చెప్పు.
కర్నూలు వెళ్తున్నా,
కర్నూలు ఎందుకు వెళ్తున్నావు?
షార్ట్ కడుతున్నాను.
ఛీ, నీకు ఒక్క మాట మంచి మాట రా నీకు.
షూటింగ్ షూటింగ్
Oh my God.
షూటింగ్కి వెళ్తున్నాను. ఇప్పుడు రైల్వే స్టేషన్లో మీకు ఫోటోలు అవసరమా? మీకు వీడియోలు అవసరమా మీ ఇద్దరికైనా?
నువ్వు ఎందుకు పోతున్నావు అన్నది తెలియాలి కదా అందరికీ.
అంతేగాని మీకు వీడియోలకు కాదు.
కాదు, తెలియడం కోసం, తెలుసుకోవడం కోసం.
వాయిస్ చాలా ఎక్కువ చేసేస్తున్నావు నువ్వు.
ఎవరు నేను?
మీ నల్లబాబు కూడా చాలా ఎక్కువ చేసేస్తున్నావు, నువ్వు ఎక్కువ చేసేస్తున్నావు.
నువ్వు మాత్రం నిదానంగా ఉన్నావు, అసలు ఏం నీ నోటికి అన్నీ మంచి మాటలే వస్తాయి.
రామ్మ నయనతార, వెళ్దాం రామ్మ నయనతార.
నయనతార పెట్టాడు నవ్వే.
పదమ్మ నయనతార,
ఏమో నయనతార, ఒక అనుష్క, ఒక జయప్రద, ఒక జిగేల్ రాణి.
జిగేల్ జిగేల్ రాణి.
ఫ్రెండ్స్ మెత్తగా కాచిగూడ రైల్వే స్టేషన్.
ఏం మర్చిపోలేదు కదా? మర్చిపోయాక అంతే.
ఇటు ఇటు దారి, ఇటు ఇటు దారి, అటు కాదు. దొంగ దారిలో పోకు, దొంగ కళ్ళు వేసుకొని.
ఏమన్నా ఏమన్నా మళ్ళీ అని చెప్తారు?
దొంగ కళ్ళు, దొంగవేగా నువ్వు.
నేనా నీ ఇంట్లో దొంగతనం చేశానని?
అసలు అటు చెకింగ్ ఉంటుంది, జాగ్రత్త. చెకింగ్ ఉంది ఆడ,
చెకింగ్ ఉంటే నన్నేం చేయమంటావు?
కొంచెం జాగ్రత్తగా పో. ఇప్పుడు ఇగో ఇటు చెకింగ్.
నయనతార ఎట్లా
ఓకే, అటు చెకింగ్ జరుగుద్దని ఇటు పోతుంది.
చూడండి గైస్, ఒక నయనతార, ఒక అందాల తార.
కనుక నువ్వు చెప్తున్నా చూడు, బూతులు మాట్లాడక చెప్తున్నా, మంచి మాటలు మాట్లాడు.
ఏ నువ్వు దొంగతనం అనుకోను, దొంగతనం అన్నావా లేదా నువ్వు?
దొంగతనం అంటే నన్ను కూడా దొంగ అను.
అన్నావు. మీ ఇద్దరు ఒకే వెరైటీ ఎందుకంటావు? అన్నావు.
నువ్వు బూతు మాటలు మాట్లాడితే అస్సలు మంచిగా ఉండదు చెప్తున్నా. అలవాట్లో పొరపాటు నీకు, పొరపాటు అయితే క్షమించు అని చెప్పు, అలవాట్లో అయింది అని చెప్పు.
తప్ప నేను అన్నావు. నో,
కళ్ళకున్న అద్దాలు పగిలిపోతాయి చెప్తున్నా ఇప్పుడు.
జయమాలిని.
నాది పగిలిపోతే నీది పగిలిపోతుంది.
కొండలు ఆడన్నా చూడు, కొండల దగ్గర కొండలు పగిలిపోతాయని.
తప్పు. ఆడదాన్ని కుండలు పగిలిపోతున్నా అంటే మాత్రం నేను తన్నేస్తాను.
నేనన్నది నిన్ను కాదమ్మ తల్లి. ఆ రోజు మనం ఏంది ఆడ శిల్పారామంకి పోయినప్పుడు కుండలు ఉన్నాయి, ఆడ కుండలు పగిలిపోతాయి అన్న ఆ రోజు.
ఫస్ట్ అన్నావు, మళ్ళీ కలప
ఆ డైలాగ్ గుర్తొచ్చింది ఇప్పుడు.
ఏమి ఉండదు.
దిగు దిగు,
నా సెల్లో తీసుకుంటలేదు, నీ సెల్లో తీసుకుంటున్నారు ఇద్దరు కూడా.
ఇంకా జాలే కానీ మాటలు దిగు మెల్లగా.
అబ్బా,
దూకడాలు ఎక్కువైనాయి. డబ్బులు ఇచ్చిరా.
నేనా? నేను ఓనర్ని. మీరిద్దరూ వెనకాల నాకు ఇవ్వాలి, మీరు ఇచ్చి రావాలి. బట్ డబ్బులు ఇచ్చిరండి, చెక్ ఇచ్చాను కదా మీకు, చెక్ ఇచ్చాను కదా.
ఎవరికి? నువ్వు.
ఎక్కిచ్చావా?
చెక్ ఇచ్చి లేదు, ఎప్పుడు వస్తాను.
కాచిగూడ రైల్వే స్టేషన్కి పోయినామండి, ట్రైన్ దొరకలేదు, ట్రైన్ మిస్ అయిపోయింది.
రైల్వే స్టేషన్ ఉంటూ
పాపం నేను లేడీలు అనేసని పాపం కాదు, వద్దులేమ్మ లేడీలు అని
బస్కి పోదామని మళ్ళీ ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి వచ్చినాం. కర్నూలు పోతున్నాం. కర్నూలులో మామిడి తోటలు అవి ఇవి తోటలు ఉన్నాయి. ఆ తోటల్లో అయితే వీడియోస్ చేయడం కోసం అయితే పోతున్నాం. ఏంది ఈడ డ్యాన్స్ లేంది? ఆటో డ్రైవర్లు కార్ డ్రైవర్లు అందరు చూస్తున్నారు ఈడ. ఇది ఆటో డ్రైవర్లు కార్ డ్రైవర్లు అందరు నిన్నే చూస్తున్నారు. ఎవర్రా యాడ్ నుంచి వచ్చిందిరా ఈ జంతువు, ఈ కొత్త జంతువు యాడ్ నుంచి వచ్చిందిరా అని చూస్తున్నారు. ఈ జంతువు పేరేంటి? ఈ డ్రెస్ ఎవరు కుట్టినరు కనకం? ఈ డ్రెస్ ఎవరు కుట్టినరు నీది?
నేను కొనుక్కున్నా.
కొనుక్కున్నావా? ఏంది ఇట్లా కుట్టినరు ఏంది అది? వాళ్ళు ఏదో కుట్టడం సరిగ్గా కొత్తగా ట్రైలర్ నేర్చుకునేటోడు కుట్టుంటాడు, అది అలా వచ్చింది అది.
ఇది పైన జుబ్బా. నువ్వు ఎప్పుడు కూడా ప్యాంట్ నువ్వు ప్యాంట్ చేయకూడదు ఎప్పుడు కూడా. మామూలు ప్యాంట్ చేయకూడదమ్మా, ఎప్పుడైనా చెయ్యదు. అన్ని వీడియోలు ప్యాంట్ చేసేస్తున్నాను.
నిన్ను నేను బ్యాట్ చేయలేదమ్మా పొట్టలక్ష్మి. పొట్ట వేసుకొని పోతున్నావు కిలో పొట్ట గాంధీ తాతకు దండం పెట్టుకోవడానికి.
అటు చూడండి ఫ్రెండ్స్, గాంధీ తాత దండం పెట్టుకోబోతున్నాం.
దండం ఫస్ట్ ఇలా పెట్టేసుకున్నా, ఇలా ఇలా.
ఎలా చేతిలో బ్యాగ్ పట్టుకొని ఎలా
నువ్వు అదే పుల్ల పుల్ల ముడ్డులో పుల్లెట్టు కెలికి మాటలు మాట్లాడుకో.
దండం పెట్టుకో? గాంధీ తాత చూస్తాడు నిన్నే. ఎప్పుడైనా రాకేష్ మాస్టర్కి దండం పెట్టుకున్నావా?
మాట్లాడితే రాకేష్ మాస్టర్ రాకేష్ మాస్టర్
రాకేష్ మాస్టర్ అంటే కోపం వచ్చింది ఆమెకి.
6 లక్షలు పట్టుకుపోయి 2 రోజులు
సర్లే, ఆడ బస్సు కూడా మిస్ అయింది, నడువు తొందరగా.
బస్సు బోల్డ్
నువ్వు అడుగు పెట్టినావు, ట్రైన్ మిస్ అయింది.
నేను ఎక్కడికి వెళ్ళినా బంగారం.
ఇప్పుడు బస్సు కూడా మిస్ చెయ్యి.
దేవుడు చూసావా, టికెట్కి వెళ్ళి మరీ వెనక్కి వచ్చాడు. ఏంటంటే దేవుడు అన్నాడు, వద్దు లక్ష్మణ్ నుంచోబెట్టొద్దు అక్కడ, బస్సులో కూర్చోబెట్టు అని వెనక్కి వచ్చాడు.
ఇప్పుడు బస్సు కూడా మిస్ అయితే ఇప్పుడు
మన అన్నం ఏమన్నా వాడే వచ్చాడు. ఎందుకున్నాడు? బాబా ఉన్నాడు.
మంచిది.
బాబాని నమ్ముతున్నావు కాబట్టి బాబా కాపాడుతాడు నిన్ను. నువ్వు ఎంత ఎగిరినా.
చూడండి ఎంత బాగుంది.
చెప్పులు కొనుక్కుంటావా?
నువ్వు కొంటావా? నువ్వు కొంటావా? నువ్వు కొంటావా? గంట ఆలోచించుకో.
నేను కొంటా, డబ్బులు ఇయ్యి. ఏంది ఆ సైగేంది సైగ అర్థం కాల నాకు. నడు,
తీసి మరీ కొడతాను.
చెప్పులు ఉన్నాయి ఆ కాళ్ళల్లో, తెగిపోయినప్పుడు కొనుక్కుందో లేనా. కనకం కనకం, ఆ లైట్ చూడు నీలానే అందంగా ఉంది. కనకం కనకం, ఆ లైట్ నీలానే ఉంది కదా అందంగా. అన్ని లైట్లు అందంగా ఉన్నాయంట అంటది. ఆ లైట్ నాకు మళ్ళీ ఉందంటది. పూల చెట్లు కనిపిస్తే పూల చెట్లు నాకు మళ్ళీ ఉన్నాయి అంటది. కార్లు కనిపిస్తే కార్లు నాకు మళ్ళీ ఉన్నాయి అంటది. కనుక ఇదిగో బస్సు ఏడుంది, ఏడుంది, ఎక్కువ ఎక్కువ తొందరగా పోతుంది పోతుంది, బస్సు పోతుంది పోతుంది, బస్సు పోతుంది, పదా.
చంద్రకళ అది కాదు.
నీకు నోట్ల నుంచి మాటలు రాక ఏందో సైగలు నీ సైగలు. నువ్వు తొర్రి పన్ను పడ్డప్పటి నుంచి మాటలు సరిగ్గా అట్లా నత్తి నత్తిగా మాట్లాడుతుంది. కనకం చూడండి సాయిబాబాకు దండం పెట్టుకుంటుంది ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో.
తప్పు చేసిన క్షమించి తప్పు చేయలేదు.
ఇదిగో ఇదిగో బాబా ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ
దండం ఎందుకు పెట్టుకోలేదు?
బాబా, ఇక్కడ కాదు, ఇక్కడ కాదు బాబా, ఇదిగో ఇక్కడ ఉన్నాడు చూడు.
చేయి పెట్టి ఇక్కడ మరి అక్కడున్నా ఇక్కడున్నా పర్వాలేదు.
ఇదిగో ఇక్కడ, ఎక్కడ దండం పెట్టుకో, పెట్టుకో.
అలాగే
బాబా ఇక్కడ ఉన్నాడంటే ఇప్పుడు దండం పెట్టుకో. గుంజీలది, నేను చేసిన తప్పులన్నీ పోవాలని గుంజీలది.
ఏ తప్పులు చేశాను నేను?
నేను చేసిన పాపము, నేను చేసిన తప్పులు,
ఏం తప్పులు చేశాను?
ఏదో చిన్న చిట్టి చీమని చంపినా తప్పే కదా, పాపమే కదా అది కూడా.
తప్పేనా?
చెంపలు కొట్టుకో, గట్టిగా కొట్టుకో, చెంపలు
పొట్టి పొట్టి డ్రెస్, పొట్టి పొట్టి డ్రెస్సులు వేసిన
పొట్టు పొట్టు డ్రెస్సులు కూడా వేస్తే తప్పట.
చెంపలు కొట్టుకో.
టింగ్ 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 టింగ్.
దేవుడి ముందర ఏందమ్మా వెటకారాలు?
భక్తితో అయితే దండం పెట్టుకుంది దేవుణ్ణి.
20 ఏళ్ళు స్వామి అంటే నాకు అంత వీలు కాదు. 20 ఏళ్ళు నేనేం కాదు.
నేను కూడా రేపు మీకు ఏం పెట్టడానికి లేదు
4 5 చెప్పేది ఈ 4 సార్లు కాదు నాకు.
ఏ bus stop?
MGBS bus stop.
LBR.
MGBS.
MGBS.
MG bus stop.
Comment లోపల డ్రా చేస్తుంది.
ఏమండి, తప్పు కదా అలా అంటే? ఇదిగో పైన కోట్ వేసుకున్నాను కదండి.
నన్ను ఎందుకు ఇలా చూపెత్తన్నా?
పైన కోట్ వేసుకున్నాను కదా. అసలే ఇప్పుడు 50 కాయలు మరి డ్రా వేసుకుంటే గుమ్మడికాయ అయిపోతుంది.
బస్ రెడీగా ఉందండి. కర్నూలు బస్ ఎక్కుతుంది కనకం. ఈ బస్ ఎక్కు, ఫాస్ట్ వెళ్ళుద్ది. ఇది ఎక్కు.
అయిపోయిందా షూటింగ్? అయిపోయిందా మీది? బాగున్నారా?
అమ్మాయి నుంచి లైవ్ పెడతాం.
ఏది ప్లేస్ ఇది?
జరుగు, నేను వెనక్కి పోతా. లైవ్ పెట్టుకో.
తర్వాత కూర్చో.